Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సమ్మర్ స్పెషల్ మ్యాంగో షర్బత్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ డెలిషియస్గా కూడా ఉంటుంది. చల్ల చల్లగా మధ్యాహ్నం పూట మనము ఏదైనా చల్లగా తాగాలి అనిపించినా కానీ ఈ డ్రింక్ చేసుకొని తాగండి, చాలా అంటే చాలా సూపర్గా ఎంజాయ్ చేసేస్తారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ సేమియాని యూజ్ చేస్తున్నానండి. మీరు సేమియా ప్లేస్లో సగ్గుబియ్యంనైనా తీసుకోవచ్చు. సగ్గుబియ్యం కనుక మీరు తీసుకుంటే ఒక వన్ అవర్ పాటు ముందుగానే నానపెట్టి పెట్టుకోండి. ఈ సేమియా వచ్చేసి మనము ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ సేమియా తీసుకున్నానండి. ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో మనము పక్కన పెట్టుకొని పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ సేమియాని వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి. సేమియా అనేవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ కలర్లో అయితే రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ కప్పు వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. లేకుంటే వెంటనే ఒకేసారి పోసేస్తే కనుక స్టిక్కీగా అవుతాయి సేమియా అనేది. మనము కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ మనము సేమియాని ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే కుక్ చేసుకోవాలండి. ఓవర్గా అయితే కుక్ చేయొద్దు. చూడండి, ఇలాగా నాకు ఒక రెండు మూడు నిమిషాలకి సేమియా అనేది ఇలాగా గోర్లతో నొక్కితే ఇలాగా కట్ అయితే సరిపోతుందండి. ఇంక ఇప్పుడు ఇందులోకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని తీసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ ప్యాక్ ఉంటుంది కదా, అందులో నేను ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకుంటున్నాను. ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని పక్కన పెట్టేసుకోండి. ఎందుకు పక్కన పెట్టుకోమంటున్నాను నేను తర్వాత ప్రాసెస్లో చూపిస్తాను. ఇలాగా మిల్క్ని పోసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా పొంగించుకోవాలండి. మనము నార్మల్ మిల్క్ తీసుకుంటున్నాను, మీరు అదే ఫుల్ ఫ్యాట్ మిల్క్ కనుక తీసుకుంటే ఒక పొంగు వస్తే సరిపోతుంది. నేను నార్మల్ మిల్క్ తీసుకుంటున్నాను కాబట్టి మిల్క్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తిక్కగా ఉండాలి కాబట్టి అలా చేస్తున్నాను. ఇప్పుడు మనము స్టవ్ మీద పాలను అలానే పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని నేను కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నానండి, వెనీలా ఫ్లేవర్. మీ దగ్గర మ్యాంగో ఫ్లేవర్ ఉంటే మ్యాంగో ఫ్లేవర్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని మనము ఇందాక పక్కన పెట్టుకొని పెట్టుకున్న హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని ఇందులో పోసేసి ఎలాంటి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ కనుక లేకుంటే కార్న్ఫ్లోర్నైనా తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon మీరు చేసే క్వాంటిటీని బట్టి చేసుకోండి. ఇలాగా కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో ఎలాంటి లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న పాలు అనేవి పొంగైతే వచ్చేసాయండి. చూడండి, పైన మీగడ కూడా ఇలాగ ఒక పొరలాగైతే వచ్చేసింది. ఆ మీగడిని కూడా మనము పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగా రెండు పొంగులు వచ్చాక మనము మిక్స్ చేసుకొని పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి పోసేసుకోవాలండి. ఒక బౌల్ తో పోస్తూ ఒక గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పోసుకోండి, లేకుంటే వెంటనే స్టిక్కీగా గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. ఇలాగా పోసిన వెంటనే ఒక రెండు మూడు నిమిషాలు కస్టర్డ్ పౌడర్ మిల్క్ని కూడా ఈ పాలల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. వెంటనే థిక్గా అయిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది. చూడండి, ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వచ్చింది. ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూను సబ్జా గింజలు ఉంటాయి కదండి, వన్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు తీసుకొని చిన్న టీ గ్లాసు వాటర్ని పోసేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో నానిపోతాయండి. వెంటనే ఒక టెన్ మినిట్స్ ఇలాగ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి సబ్జా గింజలు కూడా పైన ఉన్న సబ్జా గింజలు కూడా వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మనం అలా మిక్స్ చేస్తుంటేనే వెంటనే మె మెల్ట్ అయ్యి బాగా ఉబ్బుతున్నాయి. ఇప్పుడు సబ్జా గింజల్ని పక్కన పెట్టేసి ఒక పెద్ద మా మామిడి పండుని తీసేసుకొని బాగా నీట్గా వాష్ చేసేసుకొని తీసుకోవాలండి. మీరు అదే చిన్న పండు కనుక తీసుకుంటే రెండు తీసుకోండి. నేను పెద్ద మామిడి పండుని తీసుకొని పైన ఉన్న పీలుని తీసేసి ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. నేను బాగా పండిన పండు తీసుకుంటున్నాను. మీరు అదే కొంచెం పచ్చిది కనుక తీసుకుంటే టేస్ట్ అనేది బాగోదు. పండిది తీసుకోండి. చూడండి, వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా కట్ చేసేసుకొని పైన ఉన్న పీలుని కూడా తీసేసుకొని మొత్తము మామిడి పండుకు ఉన్న గుజ్జు మొత్తం మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం తీసుకున్న మామిడి పండు గుజ్జుని ఆ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా మొత్తము మామిడి పండు మిక్స్ని వేసేసుకొని ఇందులోకి మీ మామిడి పండు స్వీట్నెస్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ని అయితే వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపోయినంత షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేకపోతే చల్లని వాటర్ అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసి బాగా మెత్తటి పేస్ట్ అయ్యేలాగా చూసుకోవాలండి. మీకు అదే కొంచెం గట్టిగా ఉందంటే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉంటే సరిపోతుంది. నాకైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. నేను ఒక పది బాదాం, ఒక పది జీడిపప్పుని బాగా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం. ఒక బౌల్ తీసేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మామిడికాయ పండుని పేస్ట్ని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగ మొత్తము చేసుకున్న పేస్ట్ని ఇందులోకి వేసేసుకున్నాక మనము ఇందాక బాయిల్ చేసుకున్న మిల్క్ని కూడా బాగా చల్లారిపోయేంత వరకు చల్లారబెట్టుకొని చూడండి, కన్సిస్టెన్సీ అనేది బాగా తిక్కుగా అయింది. ఈ కన్సిస్టెన్సీని ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మొత్తము. ఇలాగా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒక గరిటతో కానీ ఒక స్పూన్తో కానీ మనం వేసుకున్న మామిడి పండు గుజ్జు ఈ పాలు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. పక్కాగా ఈ సమ్మర్ అయిపోయే లోపల మామిడి పండ్లు మీ ఇంట్లో ఉంటే పక్కాగా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం క్రష్ చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న మామిడి పండుని తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి మూడు లేదా నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసుకుంటున్నాను. మామిడి పండ్లు వేసుకుంటే మనము డ్రింక్ చేసేటప్పుడు ఈ మామిడి పండ్లు తగిలినప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం అలానే జీడిపప్పు ముక్కలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ మనము నవిలేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక మనము పక్కన పెట్టుకొని నానబెట్టుకున్నాం కదా, ఆ సబ్జా గింజల మిక్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. నేను హాఫ్ వేసేసుకున్నాను, హాఫ్ గార్నిషింగ్ కోసం ఉంచుకున్నానండి. మీరు అవసరం లేదనుకుంటే మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సబ్జా గింజలు, మామిడి పండు ముక్కలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే అంతే. ఎంతో సూపర్ టేస్టీ డెలీషియస్గా మ్యాంగో షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఇది మ్యాంగో షర్బతే కాదు, మ్యాంగో డ్రింక్ కూడా అని అంటారండి. ఇప్పుడు ఒక టూ గ్లాసెస్ తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే, సింపుల్గా టేస్టీగా మ్యాంగో షర్బత్ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ మ్యాంగో డ్రింక్ చాలా హెల్దీ అండి కూడా అండి. మనం ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ సబ్జా గింజలు, సేమియా అన్నీ మన ఒంటికి చాలా అంటే చాలా చలవ చేస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఒక్కసారి పక్కాగా మీరు ట్రై చేయండి, ట్రస్ట్ మీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందులకైతే వచ్చేస్తాను. Bye bye.